నమస్తే, నేను మీ సతీష్. లేని మద్యం కుంభకోణం పేరుతోటి కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రి chandrababu naidu గారు ఈ రోజున వైసీపీ నేతల మీద, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి మీద రాజకీయ కక్ష సాధింపులకి పాల్పడతా ఉన్నారు. అసలు కుంభకోణం 2014 నుంచి 2019 మధ్యన ఆనాటి తెలుగుదేశం ప్రభుత్వ హయాంలోనే జరిగింది. దానిపైన కేసులు కూడా నమోదైనాయి. ఈ రోజున ఆ అంశాలు మాట్లాడకుండా రాజకీయ కక్ష సాధింపుల కోసం లేని కుంభకోణాన్ని తెరపైకి తెచ్చి జగన్మోహన్ రెడ్డిని రాజకీయంగా దెబ్బకొట్టేందుకు ఆయన చుట్టూ ఉన్నటువంటి వాళ్ళని అరెస్టులు చేస్తూ ఉన్నారు తప్పుడు కేసులు పెట్టి. ఈ పరిణామాలన్నీ కూడా చూస్తూ ఉంటే ఏ రకంగా అధికార దుర్వినియోగానికి కూటమి ప్రభుత్వం పాల్పడుతూ ఉందో తేటతెల్లమవుతా ఉంది అంటూ వైసీపీ నేతలు గగ్గోలు పెడుతున్నటువంటి పరిస్థితులు చూస్తూ ఉన్నాం. సాక్షి మీడియాలో కూడా పెద్ద ఎత్తున వీటిపైనే డిబేట్లు కూడా నిర్వహిస్తున్నటువంటి పరిస్థితులు. మరి ఈ రకమైనటువంటి ప్రచారాన్ని, ఈ రకమైనటువంటి వాదన్ని ఎలా అర్థం చేసుకోవాలనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు సీనియర్ జర్నలిస్ట్ దుర్గాకుమార్ గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే సతీష్, మన వీక్షకులకు కూడా.
అసలు కుంభకోణం 2014 నుంచి 19 మధ్యన ప్రస్తుత ముఖ్యమంత్రి ఆనాడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు chandrababu naidu గారు చేశారు. మద్యం కుంభకోణానికే తెరలేపింది ఆయన. 6,500 కోట్ల రూపాయలు ప్రభుత్వ ఖజానాకి నష్టం వాటిల్లింది అనేవి సాక్ష్యాలు ఆధారాలతో సహా ఉన్నాయి. ఈ రోజున వాటిపైన విచారణ జరపకుండా లేని కుంభకోణాన్ని తెరపైకి తెచ్చి రాజకీయంగా జగన్మోహన్ రెడ్డిని దెబ్బకొట్టడానికి ఆయన చుట్టూ ఉన్న వాళ్ళని అరెస్టులు చేస్తున్నారు. ఇది వైసీపీ నేతలు పెడుతున్న గగ్గోలు. దీనిపైన మీ అబ్జర్వేషన్స్ ఏంటి?
సింపుల్ కామన్ సెన్స్తో మాట్లాడుకుందాం సతీష్. 2014 నుంచి 19 వరకు 6,500 కోట్ల రూపాయల ప్రభుత్వ ఖజానాకి నష్టం కలిగించే విధంగా chandrababu naidu గారు ముఖ్యమంత్రిగా మద్యం విధానాన్ని అమలు చేశాడని వాళ్ళు చెప్తున్నారు కదా. 2019లో అధికారంలోకి వచ్చింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చాడు. అధికారంలోకి వచ్చినప్పుడు 6,500 కోట్ల కుంభకోణం అంటే చిన్న విషయం కాదు కదా. అందులోనూ ఆయన మీద చివరి దిగబోయే ముందు, అంటే జగన్మోహన్ రెడ్డి గారు పదవి దిగబోయే ముందు ఆధారాలు లేని స్కిల్ డెవలప్మెంట్ కేసులు అరెస్ట్ చేసే బదులు అన్ని ఆధారాలుండా కేసును ఎందుకు వదిలిపెట్టారు 5 సంవత్సరాల పాటు? అదే అంత కేసులో కనుక chandrababu naidu గారిని వాళ్ళు అరెస్ట్ చేసి ఉంటే ఆయనకి శిక్ష కూడా పడేది కాదు. అసలు ఇవాళ 2024లో ముఖ్యమంత్రి కూడా కాగలిగేవాడు కాదు కదా. ఎందుకు అంత సువర్ణ అవకాశాన్ని వదులుకున్నారు? లేకపోతే అందులో మీరేమన్నా షేర్ తీసుకున్నారా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం? అంతే కదండి. 6,500 కోట్లు పక్కా ఆధారాలతో ఉన్నాయి, అప్పుడే కేసులు బుక్ అయినాయి అంటే మీరు ఎందుకు ఫాలో అప్ చేయలేదు? కేసు బుక్ అయ్యి ఉంటే కాకపోతే మీరెందుకు కేసు బుక్ చేయలేదు? తర్వాత జగన్మోహన్ రెడ్డి గారిని బదనాం చేయటానికి ఆయన చుట్టుపక్కల వాళ్ళని అరెస్ట్ చేస్తున్నారన్నారు. నేను 70 నుంచి నాకు రాజకీయ అవగాహన ఉంది సతీష్. నేను 79లో జర్నలిజంలోకి వచ్చినా అంతకు 9 ఏళ్ళ నుంచి కూడా నేను పత్రికల్ని గమనిస్తానే ఉండేవాళ్ళం. అంటే లోక్సభలో ఏం జరుగుతున్నాయి, కుంభకోణాలు కానీ ఏదైనా ఎక్కువ భారీ మొత్తాల కుంభకోణాలు ఎప్పుడైనా కేంద్ర ప్రభుత్వ శాఖల్లో జరుగుతాయి, కేంద్ర ప్రభుత్వ కన్సర్న్ల్లో జరుగుతాయి. కానీ విచిత్రంగా ఆంధ్రప్రదేశ్లో జరిగిన మద్యం కుంభకోణం జగన్మోహన్ రెడ్డి చేసిందే ఒక జాతీయ స్థాయి కుంభకోణంగా గత 10-12 ఏళ్లలో రికార్డుగా నిలిచింది. అసలు ఇంతవరకు కూడా అంత భారీ కుంభకోణం అయిన చరిత్ర లేదు. ఎందుకంటే కొన్ని వేల కోట్లలో కుంభకోణాలు చేయటం చిన్న మాట కాదు. ఇది ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత అనేక ఆదాయ వనరులు చూసుకున్నాడు, కానీ ప్రధాన ఆదాయ వనరు మాత్రం మద్యమేనని ఆయన వెంటనే డిసైడ్ అవబట్టే వచ్చిన 10-15 రోజుల్లోనే ఈ బాధ్యతని చాలా అతి ముఖ్యమైన వాళ్ళకే అప్పచెప్పాడు. అతి ముఖ్యమైన వాళ్ళే ఇది నిర్వహించారు. కాబట్టి ఇవాళ ఆ కుంభకోణంలో అరెస్ట్ అయ్యేది కూడా ఇప్పుడు 7గురు వాళ్ళు అంటున్నట్టు సీఎంఓ ఆఫీసులో వాళ్ళు, తర్వాత విజయసాయిరెడ్డి ఇంకా అరెస్ట్ అవ్వాలి, మిథున్ రెడ్డి, తర్వాత వాసుదేవరెడ్డి, కృష్ణప్రసాద్, తర్వాత ధనంజయ రెడ్డి, తర్వాత కృష్ణమోహన్ రెడ్డి, తర్వాత బాలాజీ గోవిందప్ప.
ధనంజయ రెడ్డి.
అసలు అతను అరెస్ట్ అయిన దగ్గర నుంచి గొడవ ఇంకే పెరిగిపోయింది. ఎందుకో తెలుసా? ఎక్కువ మెయిన్ విషయాలన్నీ అతనికి తెలుసు అని చెప్తున్నారు. కాబట్టి ఈ కుంభకోణం గురించిన ఆధారాలు 5 సంవత్సరాల పాటు నిరాటంకంగా రికార్డ్ అయినాయి అన్ని సాట్ల కూడా. ఆదాయం కూడా అత్యంత ఆదాయం వచ్చింది కూడా అదే ఇసుక తర్వాత ఇవన్నీ. కాబట్టి ఇవాళ వాళ్ళు కుంభకోణమే జరగలేదు అంటామంటే ఒక కొండని కంటి ముందు పెట్టుకుని అక్కడ కొండే కనపడలేదు, వీళ్ళకి amaravati కనపడలేదు. చూశారా? amaravati కూడా శ్మశానం అన్నారు, ఎడారి అన్నారు. అంటే వాళ్ళకేమి ఫిజికల్గా భౌతికంగా ఉన్న భవనాలు కానీ, లేకపోతే ఇంత భారీ ఎత్తున రాష్ట్రంలో జరిగిన కుంభకోణం కానీ, తర్వాత వాళ్ళ పార్టీ శ్రేయోభిలాషులు, వాళ్ళ పార్టీ మాజీ మంత్రులు చెప్పిన కారణం ఏంటంటే మా మద్యం విధానమే మా ఓటమికి కారణం అని కూడా చెప్పారు. అంటే అక్కడ కుంభకోణం జరిగిందనే కదా. అట్లా కుంభకోణం జరిగిందని ఒక పక్కన చెబుతానే అసలు కుంభకోణమే జరగలేదు, కేవలం జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేయడానికి. జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ అనేది గోడ మీద రాసినంత ఖచ్చితంగా జరుగుతుంది. ఎందుకంటే ఆయన కార్యాలయంలో వ్యక్తులే దీన్ని మొత్తం మానిటర్ చేశారు. తర్వాత ఆయనే అప్పచెప్పాడు ఈ బాధ్యతని, ఇందులో ఉండే డబ్బు మొదటి నుంచి, అందులో ఇండియన్ మేడ్ ఫారిన్ లిక్కర్ అని గతంలో chandrababu naidu గారి టైంలో కానీ ఇవాళకి అన్ని రాష్ట్రాల్లో కూడా ప్రభుత్వాలు సప్లై చేసేది నాణ్యమైన మద్యాలే సప్లై చేస్తుంది. అసలు వాళ్ళే ఈ గుడుంబ అంటారు, నాటు సారా అంటారు ఆంధ్రాలో. ఆ నాటు సారా స్టైల్లో ఈ డిస్టిలరీల్లో తయారు చేసి తొందర తొందరగా ఆ పొయ్యి మీద పెట్టడం, కాగటం, దానికి రంగు పౌడర్ కలపటం, బాటిల్లో పోయటం, పోసేయటమే. అది లివర్ చెడిపోద్దా, అవతలాడికి గుండె నొప్పి, కిడ్నీ చెడిపోతాయి అని కూడా చూడాల. దాని మూలాన 30,000 మంది కూడా చనిపోయారని రిపోర్ట్లు ఉంటే, తర్వాత ఇన్ని వేల కోట్ల రూపాయల కుంభకోణం జరిగింది. తర్వాత డిస్టిలరీస్ నుంచి కూడా వాళ్ళు డబ్బుల్ని ఎవరెవరికంటే పంపించి జ్యువెలరీ షాపులకి ఎక్కడెక్కడ అసలు మద్యంతో సంబంధం లేని వాళ్ళందరికీ కూడా పంపి ఆ రూపంలో క్విడ్ ప్రోకో లాగానే ఇది కూడా గోల్డ్, ప్లాటినము, రకరకాల డైమండ్స్ ఈ రూపాల్లో తీసుకున్నారు. ఎందుకంటే ఫిజికల్గా డబ్బుని తీసుకెళ్ళటం అనేది కంటైనర్లు పెట్టినా కూడా చాలనంత డబ్బు అది. ఎందుకంటే నగదు రూపంలోనే చలామణి జరిగింది ఈ వేల కోట్ల రూపాయలు. ఒక్క 0.72 or 62% మాత్రం డిజిటల్ రూపంలో జరిగింది, మిగిలిందంతా క్యాష్. ఈ క్యాష్ని మళ్ళిస్తానికి వాళ్ళ వల్ల కూడా కాక బంగారపు కడ్డీల రూపంలోనూ దిమ్మల రూపంలోనూ ఇవ్వమని చెప్పి తీసుకెళ్ళిపోయి ఆయనకి జగన్మోహన్ రెడ్డి గారికి డిప్లొమాటిక్ పాస్పోర్ట్ ఉందండి. ఆ డిప్లొమాటిక్ పాస్పోర్ట్ ఉండటం వలన ఏమవుతుందంటే ఆయన స్పెషల్ ఫ్లైట్లో వెళ్ళే సందర్భాలు కూడా ఆయన పర్సనల్ బ్యాగేజ్ని చెక్ చేయరు కస్టమ్స్ వాళ్ళు కానీ, ఇమ్మిగ్రేషన్ కానీ, ఇతర కేంద్ర సంస్థలు కూడా. ఆ పాస్పోర్ట్ వాల్యూ అలాంటిది. ఆయన ఒక ముఖ్యమంత్రిగా ఉండటంతో పాటు అనేక కేసుల్లో ముద్దాయిగా కూడా విషయం మర్చిపోయారు. అసలు డిప్లొమాటిక్ పాస్పోర్ట్ అలాంటి వాళ్ళకి ఇవ్వకూడదు. దానికి తోడు ఆయన వచ్చి రాగానే ఎంచుకున్న మార్గం ఏంటంటే మద్యాన్ని ప్రధాన ఆదాయ వనరుగా మార్చుకుని ప్రతి పైసాని ఎట్లా ఒడిచి పట్టుకోవాలి. తర్వాత ఇదివరకట్లాగా స్టాండర్డ్ మందు అంటే మ్యాక్డవెల్స్ కానీ, కింగ్ ఫిషర్ కానీ, లేకపోతే ఓల్డ్ మాంక్ ఏ అయినా సరే గతంలో ఉన్న ఒక్క బ్రాండ్ కనపడలేదు కదా, అన్ని వీళ్ళ సొంత తయారీ బ్రాండ్లే తయారు చేశారు. ఇది వాళ్ళే ఒప్పుకుంటా ఉండవల్లి అరుణ్ కుమార్ కూడా చెప్పాడు కదా, జగన్మోహన్ రెడ్డి గారికి ఆత్మబంధువు, వాళ్ళ తండ్రికి కూడా ఆత్మబంధువు జగన్మోహన్ రెడ్డి ఈ నాసిరకం మద్యం మూలాన జనాల్ని పీడించడం మూలాన ఓడిపోవటానికి ప్రధాన కారణం అని. ఇప్పుడు ఇవాళ మా వాళ్ళకి ఎవరికి సంబంధం లేదంటే ఎవరు చేశారు? జగన్మోహన్ రెడ్డి కూడా ఏం చెబుతున్నాడు, ఎవరైతే అరెస్ట్ అయ్యారో వాళ్ళంతా తెలుగుదేశం వాళ్ళని చెబుతున్నారు. ఆయన కుంభకోణం జరగలేదు అంటలేదు, కుంభకోణం జరిగిన విషయాన్ని ఆయన ఏమి కాదు అంటల్లా. కాకపోతే వాళ్ళంతా తెలుగుదేశంతో కనెక్షన్ ఉంది. ఎప్పుడో ఒకసారి వాళ్ళ తాతలో, తండ్రులో, ముత్తాతలో ఏదో ఒక రూపంలో, లేకపోతే పలానాడు తెలుగుదేశం వాళ్ళ విందుకు వెళ్ళాడంట, ఆ విందుకు వెళ్తే కూడా అతను తెలుగుదేశం కింద లెక్కే. ఆ రూపంలో తనకి సంబంధం లేదని చెబుతుంటే కొంతమంది ఈ హంగుదారులు ఏం చెబుతున్నారంటే జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేసే ఉద్దేశంతోనే ఇదంతా, ఆయనకి చుట్టుపక్కల ఉన్న చుట్టూ ఉన్న వాళ్ళని అరెస్ట్ చేస్తే వాళ్ళ ద్వారానే కుంభకోణం నడిపాడు. ఇప్పుడు ఎవరైతే మాట్లాడుతున్నారో వాళ్ళని విశ్వాసంలోకి తీసుకోవాలి. ఆ రోజు ఆయన ఎవరైతే విశ్వాసంలోకి తీసుకున్న అత్యంత ఆత్మీయులతోనే నడిపాడు కాబట్టి కుంభకోణం దగ్గర వాళ్ళు అరెస్ట్ అయ్యారు. రేపు ఆయన కూడా అరెస్ట్ అవుతాడు, ఇక ఇంకెంతో దూరంలో లేదు. సీఎంఓ ఆఫీస్లో వాళ్ళు అరెస్ట్ అయిన తర్వాత ఇక సీఎంఏగా నెక్స్ట్ స్టెప్ అది వాళ్ళకి తెలుసు. అందుకే ఇప్పుడు నుంచే అసలు కుంభకోణం జరగలేదని చెప్తే ప్రజలు తప్పుడు బటన్ నొక్కారా ఈయన్ని ఓడిస్తానికి? ఎందుకంటే వాళ్ళ కుటుంబాల దోపిడీకి గురైన ఈ మద్యం మూలన నాసిరకం మద్యాన్ని ఎక్కువ రేటుకి అమ్మారు మీరు. కాబట్టి ప్రజలు కూడా ఒక తీర్పు ఇచ్చేశారు నైతికంగా. ఇక టెక్నికల్ తీర్పు టెక్నికల్గా కోర్టులో ప్రొసీడింగ్స్ జరగాలి తప్ప ఇవాళ ఎవరెంత మొత్తుకున్నా జగన్మోహన్ రెడ్డి ఈ మద్యం కుంభకోణంలో నుంచి అయితే బయట పడలేడండి. జనాల్ని ఎంత దోచుకు తిన్నాడో ఇవాళ తిరిగి పే చేసే సందర్భం కూడా వచ్చింది ఆయనకి, అది తప్పకుండా పే చేస్తాడు.
Thank you.
Thank you Satish గారు, మన వీక్షకులకు.